నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పారు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్. సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
<laughs> కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధులు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<laughs> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
ఇంకా <laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్, అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడదాం సార్.
తప్పకుండా తల్లి.
ఇక మీన రాశి వారికి ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది? వ్యయ స్థానంలో జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం చెప్పండి సార్, ఏం చేయాలి వీళ్ళు?
శని స్వక్షేత్రం అక్కడ రాశిలో ఉన్నారు.
అవును.
అలాగే వ్యయస్థానంలో రాహువు చంద్రుడు యొక్క ప్రభావం, అంటే మనసు మీద ఎక్కువ ఉంది, మాయ ఎక్కువ ఉంది, నిదానంగా ఉంది, ఇబ్బందిగా ఉంది, చాలా దారుణమైన పరిస్థితి మోక్షస్థానంలో జరుగుతుంది. ఇది ఒక రకంగా మంచి అని చెప్పుకోవాలి, భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి?
ఇక పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి.
పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి. చాలా అద్భుతం. వీళ్ళకి వ్యయంలో జరుగుతుంది అంటే సహజంగానే చాలా అద్భుతమైనటువంటి రాశి అని చెప్పుకోవాలి. ఇప్పుడు మీన రాశి ఎందుకంటే మోక్షస్థానం, సహజ మోక్షస్థానం.
మెయిన్ రాసా? అవును.
ఇది మనం అంటే మీనరాశిలో పుట్టామంటే అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. అంటే ఎప్పుడు అదృష్టవంతులు అంటే మనం ఉన్న స్థితిలో ఆధ్యాత్మిక చింతనలో ఉంటేనే అదృష్టవంతులు. మీన రాశి కానీ మీన లగ్నంలో కానీ ఉంటూ ఆధ్యాత్మిక చింతన లేకపోతే ఆ జీవితం వ్యర్థం. ఆధ్యాత్మిక చింతనలో ఉంటే ఇక మళ్ళీ కోరికలు ఉండవు, తీరిపోతాయి.
అవునా?
అంటే దాంట్లో ఉండాలి. Educational societies, schools, colleges, education, ఆధ్యాత్మిక చింతన చెప్పేటువంటి మన ప్రవచనకారులు, వీళ్ళకి మీనంతో సంబంధం ఉంటుంది.
ఓకే.
సహజ మోక్ష స్థానం కాబట్టి ఎంత పంచి పెడితే, ఇది సర్క్యులేటరీ సిస్టమ్. ఇప్పుడు మనం కుర్రోళ్ళని చూస్తున్నాం, హఠాత్గా హఠాత్ మరణాలు, దీనికి మీనమే కారణం అవుతుంది. అంటే ఆ పరిస్థితులలో మనం కరెక్ట్గా లేము. చదువుకునేటువంటి విద్యార్థి కరెక్ట్గా లేకపోయినా, చెబుతున్నటువంటి వి గురువులు ఉపాధ్యాయులు కరెక్ట్గా లేకపోయినా ఆ హఠాత్ మరణాలు, ఎందుకంటే గురువు ఒప్పుకోడు, నువ్వు నడుస్తున్న బాట మంచిది కాదు.
ఉపాధ్యాయుడు.
అందుకని హార్ట్ అటాక్స్, గుండె రోగాలకి, గుండె నొప్పులకి కారణం అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశిలో పుట్టిన అంటే మనం దైవీకంగా ఉండాలి, దైవంతో అనుసంధానంగా ఉండాలి, దైవమే నీ రూపంలో ఉందా అన్నట్టు ఉండాలి.
రైట్.
అలా లేకపోతే మనం విరుద్ధంగా ఉన్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా చూపించేస్తాం.
ఇబ్బంది పడతాం.
అందులోనూ ఇప్పుడు శని భగవానుడు వక్రించున్నాడు ఆయన.
గ్రహణం.
అందుకని జాగ్రత్తగా మనం సాధన చేసుకోవడం ద్వారా ఇక్కడ మనం జరుగుతున్నటువంటి ఈ గ్రహణాన్ని ఉపయోగించుకుని, కుంభంలో జరుగుతుంది రాశ్యాధిపతి శని కదా, అందుకని సాధన అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తుంది.
రైట్. అవును. మరి వీరు ఏం తీసుకోవాలి ఆ రోజున ప్రత్యేకించి గ్రహణం రోజు వెజిటబుల్, అలాగే వీరు ఏం దానం చేసుకోవాలి? ఏ వెజిటబుల్?
ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది అన్ప్యూరిఫైడ్ ప్రొఫైల్, అంటే మనం ఇవి బాగాలేదు, నేను విద్యావేత్తగా ఉన్నాను, నా మనసంతా కల్మషంగా ఉండి పైకి మాటలు చెప్తున్నాను, అది కరెక్ట్ కాదు కదా, దాన్ని మార్చుకోవాలి. దాన్ని మార్చుకోవడం కోసం అంత ప్యూరిఫై చేసేది అరటిపండు, గురుస్థానం.
అరటిపండు. ఎంత కరెక్ట్ గా ఇచ్చారు చూడండి. గురుస్థానాలైన కొబ్బరికాయ, అరటిపండు, బ్యూటిఫుల్ కదా, మన పూజలో మెయిన్ పాత్రను పోషిస్తాయి.
ఇవి రెండు గురువు యొక్క ఆధిపత్యం ఉన్నటువంటిది, అందుకనే అది మనం వాటిని విరివిగా తీసుకోవాలి. ఇక్కడ అరటిపండు అంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పచ్చి అరటికాయ, బొంత అరటిపండు అంటారు కదా, అది ముగ్గితే ఇంకా మంచిది. బొంత అంటే పచ్చి అరటికాయ, కూరుండు అరటికాయని జ్యూస్గా తీసుకోవడం, పచ్చి అరటికాయలో అరటి పండు కలిపి రెండు కలిపి జ్యూస్ చేయొచ్చు, బాగుంటుంది.
జ్యూస్ చేస్తాం. ఇప్పుడు మిల్క్ షేక్ లాగా కూడా తీసుకోవచ్చా?
అంటే దాంట్లో కొంచెం బెల్లం, రంగు తక్కువ ఉన్నటువంటి బెల్లం, నల్ల బెల్లం ఇలాంటివి వేసుకుని షేక్ కొట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. మిల్క్ షేక్లా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మిల్క్ షేక్ లాగా కూడా తీసుకోవచ్చు.
గుండె సంబంధమైనటువంటి సమస్యలు, హార్ట్కి సంబంధించి ఒక అబ్బాయికి, చిన్న పిల్లడమ్మా, బెంగళూరు అక్కడ దగ్గరలో నుంచి ఫోన్ చేస్తుంటారు వాళ్ళు, పొలం పనులు చేసుకుంటుంటారు, చిన్న పిల్లడు, వాడి పేరు విష్ణు.
డాక్టర్లు చెప్పేశారు కష్టం, సర్జరీ చేయించుకోలేరు. అరటి పళ్ళ మీద బతికేస్తున్నాడు హ్యాపీగా. అరటికాయ, పచ్చరటికాయ నేను పొడిని చేసి పంపించాను, పచ్చరటికాయ పొడిని చేసి పంపించాను, అరటికాయ జ్యూస్ ఇస్తుంది, వాడు నాతో మాట్లాడుతుంటాడు, హ్యాపీగా ఉన్నాడు.
అంటే హోల్ ఉందా?
అంటే గుండె ధమనులు సిరల్లో ఇబ్బంది వల్ల రంగు బ్లూగా మారిపోవటం. నా వాడు వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు.
పిల్లోడా ఇప్పుడు నార్మల్గా ఉంది.
వాడు నాతో మాట్లాడుతూ ఉంటాడు, నేను మాట్లాడుతుంటాను వాడితో, చాలా సంతోషం నాకు.
సో
అవి అంటే ఇలాంటి సమస్యలకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గుండె హార్ట్ అటాక్ వస్తాయి అని మీరు భయం వదిలేసుకోవచ్చు. అరటి పండుని, అరటికాయని విరివిగా తీసుకుంటూ ఉంటే
అరటికాయని మన డైట్ లో కూడా ఎక్కువగా అరటికాయని పెట్టుకోవటం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
మనకి అరటి దో అరటి దోట, అరటి అరటి అంటే
దోట, అరటి పువ్వు, అరటికి సంబంధించి అన్ని
రెగ్యులర్గా తీసుకుంటే అంటే మీ గుండె సంబంధమైనటువంటి సమస్యలు మిమ్మల్ని బాధించవు.
రైట్,
మీకు హఠాత్ మరణాలు గ్యారంటీ రావు, నాది గ్యారంటీ అరటికాయ తీసుకుంటే.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్. మరి వీరు దానం చేయాల్సింది గ్రహణం కి సంబంధించి వీరు ఏం దానం చేయాలి?
ఏ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ మనం బెండకాయని, చేమదుంపలు తీసుకోవటం, అలాగే లాభస్థానం నిమ్మకాయలు, నిమ్మకాయల్ని దండగుచ్చి అమ్మవారికి వేయటం కానీ, అంటే ఆ రోజు పూజలు మనం రాహుకి అమ్మవారు అధిష్టాన దైవం కాబట్టి అమ్మవారి గుళ్ళో నిమ్మకాయల్ని మెడలో ఆవిడకు గుచ్చి వేయటం కానీ, నిమ్మకాయలు దానం చేస్తే వాళ్ళు వాడుకుంటారు కూడా.
అవును.
నిమ్మకాయ పచ్చడి చాలా అద్భుతమైనటువంటి విశేష ఫలితాన్ని ఇస్తుంది.
సో నిమ్మకాయల్ని దానం చేయమంటారు.
నిమ్మకాయలు దానం చేయండి.
రైట్. ఇక మూడు నక్షత్రాల వాళ్ళు అంటే పూర్వభద్ర, ఉత్తరాభద్ర అలాగే రేవతి నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణ సమయంలో ఏ మంత్రాన్ని చదువుకోవాల్సి ఉంటుంది?
పూర్వభద్ర నక్షత్రానికి అజేకవతి అనే దేవత అధిష్టానంగా తీసుకుంటుంది. ఇక్కడ ఓం వం శం సహ ఇవి రెండు మంత్రాలు కూడా నాకు తెలిసి మూలాధార చక్రానికి సంబంధించినటువంటి రేఖల్లో ఉంటాయి. వం శం సహ పూర్వభద్రాయై నమః. తర్వాత ఉత్తరభద్ర అహిర్బుద్ధుడు, ఇది ఒక దైవం, సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి అది. అంటే అరవై నాలుగు ప్రమద గణాలు, అందులో ఒక్కొక్క గణం పేరు మనం మాట్లాడుకున్నాం ఇప్పటి వరకు. ఓం హ్రీం క్లీం శం సం హం క్షం, చాలా ఎక్కువ ఇచ్చారు కదా.
అనురాధ కంటే ఎక్కువ ఉన్నాయి సార్.
<laughs> ఉత్తరాభాద్ర అంటే మోక్షస్థానం కదా, అంత ఈజీగా దా దాటడం కష్టం.
మోక్షం రాదు.
ఉత్తరాభాద్రాయై నమః.
ఒకసారి
ఓం హ్రీం క్లీం శం సం హం క్షం. అంటే చాలా నక్షత్రాలని కలయిక ఉంది ఇందులో ఉత్తరాభాద్ర నక్షత్రంలో. దీని గురించి మనం మళ్ళీ రీసెర్చ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఒకసారి విరం.
ఉత్తరాభాద్రాయై నమః.
దాని తర్వాత రేవతి,
అందుకే తర్వాత మనకి రేవతి నక్షత్రం. ఇక్కడ పూష పూషన్ మనం ఇంతకుముందు పుష్యమి నక్షత్రం గురించి గురుడు గురించి మాట్లాడుకున్నప్పుడు వచ్చింది.
పూష.
రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగో పాదం, పుష్యమి నక్షత్రంలో మొదటి పాదం గురువులకు ఆధిపత్యం. శుక్రుడు ఇక్కడ ఆధిపత్యం తీసుకుంటున్నాడు. పోష అంటే పోషణను ఇచ్చున్నది. పోషా కిరణాలు మనకు ఉదయం ఉంటాయి సూర్యోదయంలో. ఆ కిరణాలు స్వీకరించడం ద్వారా అద్భుతమైనటువంటి పోషణ, శరీర పోషణ బాగుంటుంది. దీనికి మంత్రం వచ్చి ఓం అం అహ లం రేవత్యై నమః. సింపుల్గా ఉంది. ఓం అం అహ లం రేవత్యై నమః. ఈ మంత్రం రేవతి నక్షత్ర మంత్రం.
ఈ గ్రహణ సమయంలో చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి అని చెప్తున్నారు. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏమేమి దానాలు చేసుకోవాలి, ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది అనేది తెలిసినప్పటికీ ఏమేమి దానాలు చేస్తే దాని నుంచి బయటపడచ్చు, వెజిటబుల్స్ ని ఎలాగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు.
అంటే రాసులు, రత్నాలు, శాంతులు అనేది ఉంది. ఇక్కడ ఫలం అంటే మనకి ఒక్కొక్క నక్షత్రానికి పక్షులు కూడా ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి.
అవునా?
అవి మనం కొన్ని చేయలేము. ఇప్పుడు అందరి వల్ల కాదు. మేనో మీనానికి సంబంధించి కనకపుష్యరాగం పెట్టుకోవాలంటే ఎక్కడ అవుతుంది? అవదు. దానికి ప్రత్యామ్నాయంగా అరటి, అరటిని ఇంట్లో ఎక్కువ ఉంచుకోవడం వల్ల ఇంట్లో ఉన్న దాని వైబ్రేషన్స్ పనిచేస్తాయి. అంత త్వరగా అరటి మనకి పాడైపోదు. తీసుకొచ్చిన తర్వాత మూడు నాలుగు రోజులు ఉంటుంది. అది వాడిపోతున్నప్పుడు అంటే నేను ఎప్పుడూ చెప్తాను, ప్రతి ఇంట్లో కూడా అరటి నిలవ ఉండాలి.
రైట్
పచ్చి అరటికాయ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. దాన్ని మనం ఆహారంగా ఎక్కువ తీసుకుంటూ ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
రైట్ రైట్
నువ్వు ఇందాక అన్నావు, నువ్వు చాలా అద్భుతంగా చెప్పారు అని చెప్పించావు.
అయ్యో బాబాయ్, అంత అసలేమీ కాదు. సమయం ఇచ్చినందుకు ప్రేక్షకుల తరపున బోల్డ్ అన్ని కృతజ్ఞతలు. చాలా చాలా సంతోషం, చాలా చక్కగా మాకు వివరించారు.
మీ ఆదరాభిమానాలు, మీ అభిమానం అంటే కొన్ని మెసేజ్లు చూస్తున్నప్పుడు చాలా ఆనందం వేస్తుంది. మీరు నా వెనక ఉండి నన్ను నడిపించడం. ఎవరో మెసేజ్ పెడితే ఇంత సోది అవసరమా అంటే కింద ఎవడో పెట్టాడు అవసరమే,
పెట్టాడా?
అవసరమా అవసరమే అని పెట్టాడు.
సోది అవసరం లేకపోతే నువ్వెందుకు సోదిలో కమెంట్లు చేయడం? ఆ సోది కూడా అవసరం లేదు.
అంటే వాళ్ళే సమాధానం చెప్పారు. ఏది అవసరం నీకు అవసరం లేదన్నప్పుడు వెనక్కి వచ్చేసి వేరే ఎపిసోడ్కి వెళ్ళిపోవడం వెళ్ళిపోవచ్చు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ బొట్టు పెట్టి ఏమి చూడమనట్లేదు కదా, ఎవరికి ఉపయోగపడింది ఎవరికి కావాలో వాళ్ళు చూస్తారు.
మేము సరదాగా మాట్లాడుకుంటాం. నా కుటుంబ సభ్యులు, నాతో పాటు ఉన్నవాళ్ళు, నేను వాళ్ళు ఎదురుకుంటా అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే నేను అక్కడ ఉండి మాట్లాడుతున్నానని ఫీల్ అవుతుంటారంట.
అలాగే ఉండాలి, అప్పుడే కనెక్షన్ అనేది ఇంకాస్త బలపడుతుంది. ఇప్పుడు నన్ను కూడా అంటుంటారు, ఓ మాట్లాడేస్తా ఉంటారే, మాట్లాడకుండా ఉండలేను ఫస్ట్, నాది ఒక ప్రాబ్లం అది. బట్ then తెలిసినప్పుడు మాట్లాడే పరిస్థితి ఉంటుంది.
అమ్మ పక్కింటి అమ్మాయి మాట్లాడుతూనే ఉంటుందమ్మా, మౌనంగా ఉండదమ్మా.
ఉండదు,
మా ఇంట్లో మా చెల్లి నాతో మాట్లాడదా, మా అక్క నాతో మాట్లాడదా, అంతే.
మాట్లాడుతూ.
పక్కింటి అమ్మాయి ఎలా మాట్లాడుతూనే ఉంటుంది. మాట్లాడాలి, మాట్లాడకపోతే పక్కింటి అమ్మాయితో పనే ఉంది.